శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మనకు లింబాద్రిలో ఒక రాష్ట్ర స్థాయిలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతుంది. ఇది ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కూడా మనం ఈ జాతరను నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో మనకు నాలుగు, ఐదు, ఆరు తారీఖు లోపల మనకు ఇది నవంబరు నాలుగు, ఐదు, ఆరు తారీఖు లోపల ముఖ్యంగా మన పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో జాతర అనేది మాకు వెరీ ఇంపార్టెంట్. దాని గురించి మనము గత సంవత్సర అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కొన్ని మన గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు మేము కొన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా మన ట్రాఫిక్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరము ఈ వాహనదారులు కానీ భక్తులు చాలామంది వెహికల్స్ పట్టుకురావడం, ఫోర్ వీలర్స్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి భక్తులకు ఎక్కడ కూడా వాళ్ళకు అసౌకర్యంగా ఉండకూడదు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంగా మేము ఈసారి వన్ వే ట్రాఫిక్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఈ వన్ వే ట్రాఫిక్ ముఖ్యంగా మనకు ఈ పురాన్పేట ఎక్స్ రోడ్ అయితే భీమ్గల్ లింబాద్రి గుట్టకి ఎంటర్ అయ్యే టైంలో అక్కడ నుంచి మనకు వన్ వే ట్రాఫిక్ ఉంటుంది. అంటే అక్కడ నుంచి కేవలం వచ్చే వెహికల్స్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు మనకి ఎగ్జిట్ అయ్యే వెహికల్స్ ఎక్కడి నుంచి అంటే మనకి ఇక్కడ ఒక డిసిగ్నేటెడ్ ప్లేసెస్ ఏవైతున్నాయో దాని నుంచి ప్రత్యేకంగా మనకు బస్సులకు ఒక రకంగా ఒక ప్లేసు, కార్లకు ఒక రకంగా, బస్సులకు ఒక ప్లేసు, డిసిగ్నేటెడ్ ప్లేస్ ఏవై వాళ్ళకి అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ సిబ్బంది ఉంటారు, వాళ్ళకి సహకరించాలని చెప్పేసి మనం భక్తులను మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఎగ్జిట్ అయ్యే వెహికల్స్ ఎట్లా అంటే మనకి ఇక్కడ నుంచి మనకు ఈ పల్లికొండ రూట్ నుంచి మనకు లింబాద్రి గుట్ట ముచ్చుకు మనము పల్లికొండ రూట్ నుంచి మనకి ఈ లింగాపూర్ చౌతు మీదుగా భీమ్గల్ టౌన్లోకి ఎంటర్ కావచ్చు. ఆ రోడ్డు కూడా మేము అన్ని కూడా మరమ్మతులన్నీ చేపిస్తున్నాము. వాళ్ళకు భక్ భక్తులకు ఎక్కడ కూడా అంతరాయం కలగకుండా చేస్తున్నాము. అదేవిధంగా ఇటు మనకు సిరికొండ వైపు కానీ ఇక్కడ మనకి డిచ్పల్లి నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఇటు మనకు ముచ్చుకూరు మీద నుంచి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ముచ్చుకూరు నుంచి మనకి ఇక్కడ భీమ్గల్ పట్టణానికి కూడా కొంచెం దూరం అయినా కూడా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ అయినప్పుడు అటు సైడ్ కూడా వెళ్ళాల్సింది. రెండు రూట్లను మేము భక్తులకు మేము సజెస్ట్ చేస్తున్నాము. అక్కడ నుంచి మా సిబ్బంది కూడా ఉంటారు. వాళ్ళకు ప్రతి కిలోమీటర్ దూరంలో ఒక సిబ్బంది ఉంటారు. అదేవిధంగా సైన్ బోర్డ్స్ కూడా మేము వాళ్ళకు పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేటివ్ బోర్డ్స్, సైన్ బోర్డ్స్ అంటే అవి చూసుకొని కూడా వాళ్ళకు హెచ్చరికలు కూడా కొన్ని పెట్టడం జరుగుతుంది. దాన్ని వాళ్ళు అనుసరించి వెళ్ళగలరు. అదేవిధంగా మేము ఈ సోషల్ మీడియాలో కూడా ఒక ఫేస్బుక్లో మేము ఒక పోస్ట్ కూడా మేము ఒక పేజీ కూడా క్రియేట్ చేసినాము. దాన్ని భీమ్గల్ పోలీస్ అండ్ లింబాద్రి గుట్ట జాతర రెండు వేల ఇరవై ఐదు అని ఒక ఉంటుంది. దానిలో కూడా మీకు ఎట్టి సమాచారం మీకు ఎప్పటికప్పుడు మాకు సమాచారాన్ని మేము అందులో కూడా పోస్ట్ చేస్తాము. ఇటు నుంచి ఆ గ్రూప్ కూడా మాకు ఉంటుంది. అదేవిధంగా మాకు హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మా హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా సంప్రదించినా కూడా భక్తులకు సహకరిస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఇక్కడ కంట్రోల్ రూమ్స్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఈసారి బందోబస్తు కూడా మేము ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాము. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము భీమ్గల్ మరియు నిజామాబాద్ మరియు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మేము మనవి చేస్తున్నాము. Thank you thank you.